బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు రాత్రి ముత్యపు పందిరి వాహనంలో ఏడుకొండల స్వామి ప్రత్యక్షమవుతున్నాడు. ముత్యాలు విలువైనవి, చల్లదనాన్ని ప్రసాదిస్తాయి, తెల్లని కాంతులీనుతాయి. జ్యోతిశాస్త్రం చంద్రునికి ప్రతీకగా ముత్యాలను ప్రశంసిస్తున్నది. సముద్రం మనకు ప్రసాదించిన మేలి వస్తువులలో ముత్యం ఒకటి. స్వాతి కార్తెలో వానచినుకు సాగరంలోని ముత్యపు చిప్పలో పడి మనోజ్ఞమైన ముత్యముగా రూపొందుతుంది. ఈ ముత్యాల మాలను ఆభరణాలుగా ధరిస్తారు మనమంతా. నాసాగ్రే నవమౌక్తికం అని, కంటే ముక్తావళిం అని శ్రీకృష్ణుడు ముక్కుపైన మెడలోన ముత్యాలను ఆభరణాలుగా ధరించినట్లు ప్రసిద్ధ స్తోత్ర శ్లోకాల ఆధారం ఉన్నది. శ్రీ వెంకటేశ్వరుడు మౌక్తిక స్రగ్విగా నిత్యం కీర్తింపబడుతున్నాడు. అంటే ముత్యాల మాలను ధరించేవాడా అని అర్థం. ఇంత ప్రశస్తమైన ముత్యాలను పందిరిగా రూపొందించి తయారు చేయబడిన వాహనంలో ఏడుకొండల స్వామి మురుపు గొలుపుతూ ముచ్చటగా ఊరేగుతున్నాడు. ప్రాచీన కవులు అనేక సందర్భాల్లో ఆదిశేషుని పడగలను ముత్యాల గొడుగులుగా కీర్తించారు. పద్మపురాణంలో ఇరవై ఆరవ అధ్యాయంలో ముత్యాల గొడుగును పూనిన శేషుని పడగల కింద స్వామిని శుకమహర్షి సందర్శించి స్తోత్రం చేసిన వృత్తాంతం ఉన్నది. ప్రాచీన కవులు శ్రీవారు మెడలో దాల్చిన ముత్యాల హారాల సురగంగల స్వామి వక్షస్థలాన్ని ఇరువైపులా ఆవరించి అద్వితీయంగా భాసిస్తున్నాయని వర్ణించారు. నిర్మలాకాశంలో మిలమిల మెరిసే నక్షత్రాలతో పోటీ పడుతూ విద్యుత్ దీప కాంతులతో తలుకులీనే ముత్యపు పందిరి భక్తులకు కనువిందు చేస్తుంది. అన్నమయ్య అలమేలు మంగమ్మను వర్ణిస్తూ ఇత్యాది ముత్యాలను పురస్కరించుకొని చేసిన పలు వర్ణనలు ముత్యపు పందిరి వాహనం చూస్తున్నప్పుడు సాహితీ రసికులకు స్ఫురిస్తాయి. చల్లని ముత్యాల కింద నిలచిన శ్రీనివాసుని దర్శనం తాపత్రయాలను పోగొట్టి భక్తుల జీవితాలకు చల్లదనాన్ని సమకూరుస్తుందనటంలో సందేహం లేదు. అలాంటి ముత్యపు పందిరి వాహనంలో ఆ స్వామిని దర్శిస్తున్న మనమంతా ధన్యులం.